Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఈరోజు అయితే మా తమ్ముడు బర్త్డే అండి. సో సెలబ్రేట్ చేసుకోవడానికి అయితే బేక్వే బేకరీకి అయితే వచ్చేసామన్నమాట మేము. సో మీరందరూ కూడా ఒక లైక్ ఇచ్చేసేయండి ప్లీజ్. ఇప్పటి వరకు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. దాంతోపాటు ఒక లైక్, కమెంట్, షేర్ చేస్తే మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతాము. మీరు అది చేయడం వల్ల ఏంటంటే మా ఛానల్ చాలా మందికి పుష్ అవుతుందన్నమాట. అస్తమాను కంబాల చెరువు పెడుతున్నామని ఏమనుకోకండి, ఎందుకంటే మా ఇంటికి వెళ్ళే దారి కంబాల చెరువు మించి మేమే వెళ్ళాలి, ఎటు వెళ్ళాలన్నా సరే అదే వస్తుంది. సో ఏంటంటే ఇదిగోండి మా పిల్లలు అయితే మీకు హాయ్ చెప్పేస్తున్నారు. సో ఇప్పుడైతే మేము అమ్మ పిల్లలు, అమ్మ చెల్లెలు వాళ్ళు పిల్లలునేమో ఆటోలో వెళ్తున్నారనమాట. నేను ఆయన పిల్లలు ఏమో బండి మీద వస్తున్నాము, తమ్ముడు వాళ్ళు కూడా బండి మీద వస్తున్నారు. సో ఏంటంటే అండి, కంబాల చెరువు నుంచి నందం గనరాజు జంక్షన్కి ఇది దారి అనమాట అండి. సో బేక్వే వెళ్ళాలంటే మీరు కంబాల చెరువు నుంచి వెళ్ళాలి. సో ఏంటంటే మామూలుగా అయితే ఓపెన్ ప్లేస్లో ఎక్కడైనా అని చెప్పేసి అనుకున్నాము, బాగా ఎంజాయ్ చేద్దామని చెప్పి. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు వాన అది బాగా వచ్చేసిందండి, మబ్బులు అవి కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని ఏంటంటే ఇప్పుడు అవ్వదు, గబుక్కున వర్షం వస్తే పిల్లలతో అది ఇబ్బంది అవుతుంది, బేకరీలో కట్ చేద్దామని చెప్పి అనుకున్నాం అనమాట. అందుకని సో ఇప్పుడైతే బేకరీకి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఆల్మోస్ట్ దగ్గరలోకి అయితే వచ్చేసామండి. సో ఈ టర్నింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇదంతా మీరు చూస్తున్నారు కదా, ఇదంతా ఉమెన్స్ కాలేజ్ వెళ్ళే రోడ్ అనమాట. సో ఇటువైపు ఏంటంటే రైట్ సైడ్ ఉందండి. అదిగో మీరు చూస్తున్నారు కదా, బేక్వే బేకరీకి అయితే వచ్చేసాం మేము. ఇదిగోండి అమ్మ వాళ్ళు అయితే దిగిపోయారు, మా కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. మా కోసం తమ్ముడు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. సో మీరు చూస్తున్నారు కదా, ఇదే బేక్వే బేకరీ. ఇదిగోండి మా పిల్లలేమో హాయ్ అని చెప్తూ ఇక్కడైతే ఆడుకుంటున్నారనమాట. సో ఇంతలోనే మేము కూడా వచ్చేసామన్నమాట. అదిగోండి మేము పిల్లలు వచ్చేసాము. ఇదిగోండి మా వాడు కూడా మీకు హాయ్ అని చెప్తున్నాడు. గుండుతో ఫస్ట్ వీడియో అనమాట వీడిది ఇప్పుడు. సో అయితే పార్టీ అయితే స్టార్ట్ అయిపోయింది. సో పదండి మనం కూడా లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళే ముందు ఏంటంటే సరదాగా బయట అంతా కూడా క్లైమేట్ అది బాగుంది కదా చల్లగా, అందుకని అమ్మ వాళ్ళతో, చెల్లి వాళ్ళతో, తమ్ముడు వాళ్ళతో అందరితో కూడా కొన్ని కొన్ని పిక్స్ అవి దిగామన్నమాట. చిన్న చిన్న వీడియోస్ కూడా తీసుకున్నాము, చూడండి మీరు కూడా సరదాగా.
ఇదిగోండి వీడేమో మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి అనమాట, ఆశ్రిత్. సో ఏంటంటే ఇప్పుడు వాడు ఐస్ క్రీమ్ కావాలని చెప్పి అక్కడ ఏడుస్తున్నాడు అనమాట. సో అందుకని పార్టీ అయిపోయిన తర్వాత నీకేరా బాబు ఐస్ క్రీమ్ మొత్తం అని చెప్పేసానంటే అదిగోండి అటు ఇటు చూస్తున్నాడు. ఈ లోపల మా పిల్లలు కూడా ఐస్ క్రీమ్ మాట విని వీళ్ళు కూడా వచ్చేసి మాకు మాకు అని చెప్పేసి వీళ్ళే ఎగురుతున్నారనమాట. సో అందుకని ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతున్నాం మేము. వీళ్ళ వల్ల ఏంటంటే పిల్లల వల్ల అటు ఇటు తిరగాల్సి వస్తుంది అనమాట, బయటికి లోపలికి బయటికి లోపలికి. సో ఇంకేంటంటే ఇక్కడ చూడండి, వాడిని ఎత్తుకుంటే అది ఎత్తుకోమని, అది ఎత్తుకుంటే వాడిని ఎత్తుకోమని ఇద్దరు గొడవ చేశారనమాట. అందుకని ఇద్దరిని ఎత్తుకున్నారు ఇక్కడ ఈయన. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదేమో మా చెల్లి అనమాట. ఖుషి సిస్టర్స్లో తిన ఒక పార్ట్, మా ఇద్దరిది ఛానల్ అండి ఇది. సో అందుకే kushi sisters అనమాట. సో ఇక్కడ చూడండి, మా గుండు బాబు ఉన్నాడు కదండి, మా పిల్లాడు అనమాట. ఇదంతా లోపలండి, బేకరీ లోపలన్నమాట ఇదంతా కూడా. ఇదిగోండి మా పిల్లలు అయితే ఇక్కడ ఆటలు ఆటలు అనమాట, టిష్యూస్ అవి పట్టుకుని ఇక్కడ ఆడేసుకుంటున్నారు. ఇప్పుడు చూస్తున్న కేక్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నవన్నమాట అండి. సో కేజీ, హాఫ్ కేజీ అలా. ఇందులో కూడా ఏంటంటే butterscotch model, chocolate model, vanilla flavour, ఇలా రకరకాల ఫ్లేవర్స్ ఉన్నాయి. సో ఇక్కడైతే కేక్స్ అయితే రెడీగా కొన్నే ఉన్నాయండి, ఎక్కువైతే లేవు. మనం చూసిన దాని మీద అయితే ఇక్కడైతే కొంచెం తక్కువ వెరైటీసే ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే ఎక్కువ స్నాక్ ఐటమ్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూస్తున్నవి కట్ చేసిన పీసెస్ అండి cakes. Pineapple, strawberry, milk shake ఇలా ఈ టైప్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీరు చూసే ఐటమ్స్ మాత్రం స్నాక్స్లో మాత్రం బేకరీలో ఎన్ని మోడల్స్ ఉన్నాయి అన్నీ ఉన్నాయండి. జామ్ రోల్ అది చూసారా, రెడ్ కలర్లో అలా ఉంది. తర్వాత దిల్ కుష్, ఇవన్నీ కూడా అంటే దిల్ పసంద్ మోడల్లోనే వేరే టైప్ అనమాట అండి ఇది. సో ఈ విధంగా ఉన్నాయన్నమాట. బాగుందండి ఇవి. అంటే ఇక్కడ స్నాక్ ఐటమ్స్ అయితే ఎక్కువ ప్రిఫర్ చేశారనమాట ఇక్కడైతేను. ఇంకా చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి, మీరే చూడండి ఏమేమి ఉన్నాయో. Dil Pasand, jam bun, chocolate, lava cake, donut. ఈ డోనట్ అనేది ఏంటంటే నాకైతే గారి షేప్లో కనిపిస్తుందండి. సో గారికి ఏంటంటే పైన బ్లాక్ కలర్ పెయింట్ వేసేసి దాని మీద వైట్ కలర్ ఏదైనా ఇలా డిజైన్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే పన్నీర్ రోల్, పన్నీర్ పఫ్, అది dog puff, apple cake, coconut cake. ఇవైతే ఎక్కువ అయిపోయినట్టున్నాయండి, టేస్ట్ బాగున్నట్టుంది, అయిపోయింది. లాస్ట్ వన్ పీసే ఉంది. Fruit puff, strawberry bun, egg puff, non veg తినే వాళ్ళకి ఎగ్ పఫ్లు అవి కూడా ఉన్నాయన్నమాట అండి ఇక్కడైతే. సో దీని పేరేంటో అయితే నాకు తెలీదు. సో నెక్స్ట్ ఏంటి అంటే ఇక్కడ క్రీమ్ బన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. క్యాష్యూ రోల్ ఎక్కువ ఇవి తినేవాళ్ళం అండి, సినిమా హాల్స్లో ఎక్కువ ఉంటాయి ఇవి, ఇదివరకు ఎక్కువ అవే ఇష్టపడేవారు. సో ఈ విధంగా అయితే ఇదిగోండి మా పిల్లలు ఏమో ఈ లోపల ఇక్కడ టిష్యూ పేపర్స్ అవి తీసుకుని గోల గోల చేస్తున్నారు. ఈ లోపల ఇంకో వైపు వస్తే ఇక్కడ వాటర్ బాటిల్స్, ఇక్కడ కొంచెం స్టాక్ నిల్వ ఉండేవి కూడా ఉన్నాయండి. ఏంటంటే salt cookies, chocolate bikkies, vanilla cookies, ragi biscuits ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ ఏంటంటే బిస్కెట్లో మోడల్స్ అనమాట అండి ఇవన్నీ కూడా. సో ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి ఇందులో, చెప్పాను కదండి, ragi cookies, vanilla cookies, coconut cookies, టైప్లో రకరకాలుగా ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసేవి ఏంటంటే ఇవన్నీ కూడా జ్యూసెస్లో మోడల్స్ అనమాట అండి. సో జ్యూసెస్ వెరైటీ వెరైటీ జ్యూసెస్కి ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్ అనమాట. సో ఇవన్నీ కింద చూపిస్తున్నారు కదండి, ఈ టైప్ ఆఫ్ కలర్స్ అన్నీ వస్తాయన్నమాట పైవన్నీ కలిపితే. ఇక్కడేమో మనకి తెలిసినవి అండి కూల్ డ్రింక్స్ అనమాట, థమ్స్అప్, ఫ్యాంటా, స్ప్రైట్ ఈ టైప్లో ఉన్నాయి. సో ఇక్కడైతే మాకు టేబుల్ ఇలా అరేంజ్ చేశారండి, మొత్తం జాయింట్ చేసి. సో ఇదిగోండి మా అబ్బాయి లోపల అది కావాలి ఇది కావాలని ఆయన అయితే తిప్పేస్తున్నాడు మొత్తం. సో లుక్ అంతా కూడా ఓవర్ వ్యూ అయితే చాలా బాగుందండి. డిజైనింగ్ ఫొటోస్కి దిగడానికి కానీ, స్నాక్ ఐటమ్స్ కానీ, సరదాగా చిన్న పార్టీ చేసుకోవడానికి కానీ ప్లేస్ అది కన్వీనియంట్గా ఉంది ఇక్కడైతే. సో ఏంటంటే ఇందాక చూసిన మోడల్సే ఉన్నాయని అనుకున్నానండో, ఇప్పుడు చూస్తున్నారా ఇంకా లోపల ఇంకా ఫ్రిడ్జ్లో ఇంకా వేరే వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో అవైతే ఇప్పుడు మాకైతే చూపిస్తున్నారు. ఇదైతే బటర్ స్కాచ్ అనమాట, వెనకాల ఉన్నదైతే చాక్లెట్, ఇంకా వెనీలా, ఇవన్నీ చూసారా బ్లాక్ కరెంట్ అనమాట. ఇవేమో కలర్స్ అవి కూడా చాలా బాగున్నాయి. సో ఇదిగోండి ఇవి కూడా చూసారా, ఇవన్నీ కూడా బాగున్నాయి ఫ్లవర్స్ అవి, red colour, yellow colour, colours కూడా చాలా బాగున్నాయి. White and black and full black, snuff colour. ఇదైతే చూసారా వైట్, మొత్తం అంతా కూడా చాక్లెట్ స్పైసెస్ అన్నీ కూడా ఇలాగా ఇక్కడ చూస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ సోడాలు అనమాట అండి, మనం చిన్నప్పుడు తాగేవాళ్ళం కదా, అవే కలర్ సోడాలు అనమాట, డిఫరెంట్ డిఫరెంట్గాను. సో ఇదిగోండి మా తమ్ముడు సెలెక్ట్ చేసుకున్న కేక్ అయితే ఇదనమాట, స్కై బ్లూ కలర్లో. ఇదైతే ఆరెంజ్, వైట్, గ్రీన్తో జెండా మోడల్లో అయితే ఉందనమాట. సో దాని మీద తేజ అని అయితే రాయించారు. సో చూడండి కేక్ ఎంత బాగుందో, sky blue and white pink కాంబినేషన్లో చాలా బాగుంది. సో వాడికైతే ఇది నచ్చింది. సో ఇప్పుడైతే ఇంకా తమ్ముడైతే కేక్ అది కట్ చేసేస్తున్నాడండి. So let's party begins. Happy birthday to you, happy birthday to you, happy birthday dear brother, happy birthday to you, may God bless to you, may God bless to you, may God bless you dear brother, happy birthday to you.
ఇంకోండి మా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు కేక్ పెడతారా అని అయితే వెయిట్ చేస్తున్నారనమాట. సో ఏంటంటే అమ్మ ఏంటంటే ఫంక్షన్ గురించి అయితే మాట్లాడుతుంది. సో ఇప్పుడు ఏంటంటే మా వాళ్ళేమో సరదాగా ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ వీడియోస్ అన్నీ దిగుతున్నారనమాట. ఇప్పుడు మేము కూడా దిగేస్తున్నాం. సో ఇప్పుడు ఏంటంటే కేక్ అంతా కూడా పీసెస్ కింద కట్ చేసి మేమందరం కూడా షేర్ చేసుకుంటున్నాం అనమాట. సో కేక్ అయితే టేస్ట్ చాలా బాగుందండి.
అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. సో యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ నుంచి హోటల్కి అయితే వెళ్దామని అనుకున్నామండి. కాకపోతే ఏంటంటే బయట క్లైమేట్ అది బాగాలేదని చెప్పి సరే పిల్లలతో అది ఇబ్బంది పడతామని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో ఈ బేకరీ గురించి మీకు ఏమనిపించింది అనేది కమెంట్ రూపంలో అయితే నాకు తెలియచేయండి. సో ఇక్కడైతే చిన్న చిన్న పార్టీస్ అవి చేసుకోవచ్చు. సో ఇంటికైతే వచ్చేసామండి. సో తమ్ముడు ఏంటంటే చెప్పాను కదండి బయట క్లైమేట్ అది బాగాలేదని చెప్పి అందుకని ఇంట్లోనే తిందామని అనుకున్నాము. సో అందరం సరదాగా. సో అందుకని ఏంటంటే ఇక్కడ fried rice with paneer curry and ఉల్లి చట్నీతో భోజనం అయితే కానిచ్చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, బర్త్డే అయితే చాలా బాగా జరిగిందండి. సో పిల్లలు మేము అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో మీకు ఇంక చెప్పేదేముంది, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. మా మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తూనే ఉండండి, వాచ్ చేస్తూ ఉండండి Kushi sisters. Bye bye.